హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో స్టార్ట్ చేయడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారనేది ఈ వీడియోలో చూద్దాం. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు వీడియో వచ్చేసి మెటీరియల్ అన్బాక్సింగ్ అనమాట. సో చాలా న్యూ కలెక్షన్ అయితే వచ్చాయి. ఖచ్చితంగా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి.
సో ఫస్ట్ అయితే చామ్స్ చూసేయండి. చూసారు కదా, ఇవి వచ్చేసి పికాక్ చామ్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో తెచ్చాము. మిడిల్లో వచ్చి పికాక్ వచ్చి సైడ్ ఏమో ఇలా హోల్స్లా వస్తుంది. ఇది ఇంకొక మోడల్ అండి. సో పికాక్లోనే ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇది కూడా పికాకే. సో పికాక్లో ఇది ఇంకొక డిజైన్. సో ఇప్పుడు వచ్చినవన్నీ మ్యాక్సిమం పికాక్ స్టైల్లోనే వచ్చాయన్నమాట. ఇదైతే చూడండి ఎంత బాగుందో. ఇది కొంచెం బిగ్ సైజే అండ్ వెయిట్ కూడా ఉంటుంది చామ్ మీకు. ఇక్కడ వచ్చేసి మీరు ఈ సైడ్ హోల్స్లో కాకుండా ఇక్కడ డ్రాప్ షేప్లో ఉంది చూసారు, అక్కడ కూడా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. పాసిబుల్ అయితే దీని మేకింగ్ వీడియో కూడా నేను పెడతానండి. చూసారు కదా, ఇదైతేనేమో మీకు పీస్ ఫోర్ రూపీస్ పడిద్దండి. ఇది మటుకు పీస్ వచ్చి సెవెన్ రూపీస్. సో నెక్స్ట్ వచ్చేసి కాసులు. ఇవి వచ్చేసి మైల్డ్ గోల్డ్ కాసుల్లో big size and small size రెండు వచ్చాయి అనమాట. డార్క్ గోల్డ్ కాసులు కూడా వచ్చాయండి, బట్ లిమిటెడ్ స్టాక్. చూసారు కదా, తక్కువే వచ్చాయి, అంటే స్టాక్ లేవన్నమాట, ఉన్నంత వరకు తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవండి గ్లాసీ వైట్ కుందన్స్లో డ్రాప్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ కే I షేప్లో డార్క్ పింక్ అండి, టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి six K I shape pink. Next వచ్చేసి సిక్స్ కే I షేప్లో బేబీ పింక్ గ్లాస్. నెక్స్ట్ వచ్చేసి లైట్ స్కై బ్లూ అండి. Next six K I shape మ్యాట్లో dark green and light green ఈ టూ అయితే వచ్చాయి. బాగా డార్క్ గ్రీన్ వచ్చింది సారీ. నెక్స్ట్ వచ్చేసరికి మూన్ మ్యాట్ అండి. మూన్ మ్యాట్లో డార్క్ గ్రీన్ అయితే టూ ప్యాకెట్స్ తీసుకున్నాం, లైట్ గ్రీన్ ఒకటి. అండ్ ఇవన్నీ కూడా త్రీ ఇంటూ సెవెన్ రెక్టాంగిల్లో మ్యాట్ అనమాట. Sky blue, baby pink, light green and dark green ఇవైతే రీస్టాక్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి డోనట్ రింగ్స్ అండి. సో డోనట్ రింగ్స్లో సైజెస్ అనమాట. ఇది వచ్చేసి మీకు జీరో పాయింట్ ఫైవ్ సిఎం అయితే వచ్చింది. సో చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఇదండి, ఇది వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ సిఎం వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా మీకు జడబిల్లలకి అలా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది బిగ్ సైజ్ అండి. ఇది వచ్చేసరికి మీకు సిక్స్ సిఎం అయితే వచ్చింది అనమాట. చూసారు కదా, మీకు పేరు వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ అట్లా పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి క్లిప్ స్టోన్స్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా చూసారు కదా, స్మాల్ రౌండ్ క్లిప్ స్టోన్ అనమాట. గోల్డ్ బేస్లో తీసుకున్నాము. రెగ్యులర్గా వైట్ బేస్ కా సిల్వర్ బేస్ కాకుండా గోల్డ్ బేస్లో తీసుకున్నాం అనమాట. ఇది red colour, green colour and baby pink colour అయితే రీస్టాక్ చేయించాము. ఇది zero point five inch M D F base అనమాట. నెక్స్ట్ వచ్చేసి బిగ్ బిగ్ ఓవెల్లో ఈ కలర్స్ అయితే వచ్చాయండి. Red, sky blue, light green, dark green, multi colour and dark blue and pink అనమాట. నెక్స్ట్ వచ్చేసి రెక్టాంగిల్ మీడియం సైజ్ అండి ఇది. దీంట్లో వచ్చేసి మనకి టూ కట్ బ్యాంగిల్కి యూజ్ చేస్తాం కదా వాటిల్లో అనమాట. రీస్టాక్ చేపించాము. ఇది పర్పుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది రెడ్, ఇది వచ్చేసి డార్క్ పింక్, ఇది మనకి పేస్టల్ షేడ్లో పింక్ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ అండి. నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్, నెక్స్ట్ వచ్చేసి గోల్డ్, నెక్స్ట్ వచ్చేసి ఇది బిగ్ సైజ్ రెక్టాంగిల్ అనమాట. వీటిల్లో white, dark blue, multi colour, dark green అయితే రీస్టాక్ చేయించాము. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్స్ అండి. డ్రాప్స్లో మీకు వైట్, గోల్డ్, పింక్, ఇది వచ్చేసి కొంచెం స్మాల్ డ్రాప్ దీని మీద. దీంట్లో గోల్డ్ అండ్ వైట్ అయితే రీస్టాక్ చేయించాము. నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్ అండి. ఇవి ఎయిట్ ఇంటూ ఎయిట్ స్క్వేర్స్ అనమాట. దీంట్లో వచ్చేసి dark pink, sky blue and red. Red వచ్చేసి ఫైవ్ ఇంటూ ఫైవ్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది స్మాల్ I షేప్లో పింక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఓవెల్లో పింక్, రౌండ్లో వచ్చేసి వైట్, ఇదేమో వైట్ అండి. రౌండ్లో చాలా మంది వైట్ అడిగారు కదా, అప్పుడు తీసుకురాగానే అయిపోయాయి అనమాట. మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయితే చేసాము వైట్ అండ్ గోల్డ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇవండి ఐ షేప్లో లైట్ గ్రీన్, గోల్డ్ ఇవైతే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి సెంటర్ క్లిప్స్ అనమాట. So medium size and big size రెండు రీస్టాక్ చేపించాము. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇవి వచ్చేసి గోల్డ్ టిక్ టాక్ క్లిప్స్, చాలా మంది అడిగారు కదా, అయిపోయాయి ఈ మధ్య. సో వాటిని కూడా రీస్టాక్ చేపించాము. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్ మ్యాట్లో ఎల్లో కలర్ అండి. ప్రజెంట్ డ్రాప్ మ్యాట్ దొరకడం చాలా కష్టమైంది అనమాట. ఉన్న చాలా తక్కువ స్టాక్ ఉంది ప్రజెంట్ అయితే. ఎవరైనా డ్రాప్ మ్యాట్ బుక్ చేసుకోవాలనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి డైమండ్లో, డైమండ్ గ్లాస్లో పింక్, పర్పుల్. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఇంటూ ఫోర్లో డార్క్ పింక్ అనమాట. ఫోర్ ఇంటూ ఫోర్ గ్లాసులు డార్క్ పింక్, ఎల్లో ఈ కలర్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ బ్యాండ్ అనమాట. థ్రెడ్స్లో కూడా కొత్త షేడ్ అయితే ఒకటి వచ్చింది. సో ఈ కలర్ అయితే నన్ను ఎంతమంది అడిగారో. సో ఇది వచ్చేసి నైన్ అండ్ షేడ్ అనమాట. నైన్ అండ్ షేడ్ మీకు వచ్చేసి వైనిష్ పర్పుల్ లా వస్తుంది అనమాట. సో ఇప్పుడు దాకా నేను తీసుకురాలేదు ఈ షేడ్. ఈ షేడ్ ఒకటి తెప్పించాము. సో ఇవన్నీ కూడా కలర్స్ ఇవే కాదండి, థ్రెడ్ కలర్స్ అయితే చాలా అంటే చాలా ఉంటాయి.
Almost fifty to seventy shades అయితే ఉంటాయండి థ్రెడ్స్ లో. మీరు ఎవరైనా థ్రెడ్ బ్యాంగిల్స్ మెటీరియల్ కానీ Jewellery making మెటీరియల్ కానీ పర్చేస్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. క్యాటలాగ్ లింక్ కూడా నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో చూసారు కదండి, ఈ రోజు ఈ వీడియో అయితే అంతేనండి. మీకు ఈ కలెక్షన్ ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you thank you for watching. Bye.